అందరికీ నమస్కారం. నేను babji master, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్స్ సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణలో కులగణన జరుగుతున్న సందర్భం మీద ఈ ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలాంటి కులాల వర్గీకరణ వల్ల మనకు ఒరిగిన లాభాలేంటి, నష్టాలనే దాని మీద చిన్న విశ్లేషణ కార్యక్రమం. మొట్టమొదటిసారిగా ఓసీ వాళ్ళకి కలిగిన లాభం ఏంటి, ఓసీ కులాల వల్ల వచ్చిన నష్టం ఏంటి? ఓసీ అనే కులంలో వెనుకబడిన వారు కాకుండా ఆ రోజుల్లో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందున్న కులాలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు ఒక కమ్మ, ఒక కాపు, రెడ్డి, వైశ్య, బ్రాహ్మిన్ ఇలాంటి కులాలన్నింటినీ ఓసీ కులంలో చేర్చడం జరిగింది. అయితే అదే దాన్ని అవకాశంగా తీసుకొని మనకి ఉద్యోగాలు ఒకటే లేవు కానీ మిగిలిన ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి కదా అని ఒక కమ్మ కులస్తులు అయితే ఏంటి, ఒక వైశ్య అయితే ఏంటి, ఒక రెడ్డి, రాజు అలాంటి కులాలన్నీ కూడా రకరకాలైన వ్యాపార వ్యవహారాలు చక్కబెట్టుకుంటూ రాజకీయాలుగా కానీ, కాంట్రాక్టర్లుగా కానీ, పెద్ద పెద్ద ఆవిష్కరణలు కానీ, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కానీ ఇలాంటివి పెట్టుకుంటూ వేల కోట్ల సంపద సృష్టించుకుంటూ నిర్ణయాత్మక శక్తిగా తయారవడం కాకుండా దేశాన్ని కూడా దేశాభివృద్ధిలో కీలక పాత్ర కూడా వారు వహిస్తున్నారన్న విషయంలో అతిశయోక్తి లేదు. అదే సమయంలో కాపు కులస్తులు చూసుకున్నట్టయితే దాన్ని కొద్దిగా నెగిటివ్గా తీసుకోవడం జరిగింది. వాళ్ళు మనం కాపు కులస్తున్నాం కదా, మనం ఓసీలో ఉన్నాం కదా, మనం చదువుకుంటే ఏమైనా ఉద్యోగాలు వస్తాయా అన్న ఒక ఉద్దేశం పెట్టుకుని వారు కొద్దిగా చదువు విషయంలో కూడా వెనకబడడం జరిగింది. అయితే వారు ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడడం ఉండడం వల్ల, చిన్న కమతాలు తర్వాత తర్వాత చిన్న కమతాలు ఏర్పడడం వల్ల, వ్యవసాయం కూడా లాభసాటిగా లేకపోవడం వల్ల జరిగిపోయిన 70 సంవత్సరాల్లో ఇప్పుడు ప్రజెంటు కాపు కులస్తులు ఎక్కువ మంది కూలీలుగా కూడా మారిపోయిన పరిస్థితి జరుగుతుంది. అంటే ఏంటంటే ఒక ఓసీలో పుట్టినందు అందరూ తోపులు కాదు, బీసీలు వాటిలో పుట్టినందు మాత్రాన ఈ లాస్ ఏం కాదు వాళ్ళకి. అదే దాన్ని పాజిటివ్గా తీసుకుని వారు అభివృద్ధి, మిగిలిన కులాలు అభివృద్ధి చెందిన, అదే దాన్ని నెగిటివ్గా తీసుకుని వీరు అభివృద్ధి చెందింది. అందువల్ల ఓసీలో పుట్టిన ఎవరైనా నిర్లిప్త చెందకుండా మీ అభివృద్ధి కోసం మీరు పాటుపడండి. ఎందుకంటే ఒక బ్యాంక్ తీసుకున్నట్టయితే బ్యాంకులో మేనేజర్స్ వాళ్ళు అందరూ కూడా ఎస్సీలు, బీసీలు ఏమీ ఉండరు. అక్కడ ఓసీలు కూడా చాలామంది పనిచేస్తారు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కూడా పనిచేస్తారు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కూడా ఓసీ కులస్తులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఓసీ సోదరులందరికీ చిన్న విజ్ఞప్తి, మీరు ఓసీ కులంలో పుట్టామన్న ఒక చిన్న నిర్లిప్తతో మీరు వదిలేసుకున్నట్టయితే మీరే వెనకబడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గమనించండి. అదేవిధంగా బీసీ కులస్తులు చూసుకుంటే వీరు ఒక చిన్న నిర్లిప్త ఉంది. ఎందుకంటే ఎంతో సామర్థ్యం కలిగిన, ఎంతో చైతన్యం కలిగిన వీరు మాకు ఎప్పటికైనా ఒక అవకాశం వస్తుంది కదా అనే ఒక ఉద్దేశంతో వారు ప్రయత్నం చేయడంలో చిన్న లోపంలో ప్రదర్శించడంలోని వారు కూడా వెనకబడిపోయి ఉన్న సందర్భం, ఎవరైతే ఆ రంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారో వెనకబడిపోయే సందర్భం జరుగుతుంది.
కాబట్టి దయచేసి సోదరులారా, oc,bc, sc అని అవి ఒక మార్కులు మాత్రమే. వాటి వల్ల మనకేమీ ఒరిగేదేమీ లేదు. మీలో పట్టుదల, కృషి, ఎదగాలన్న ఒక కాంక్ష పెట్టుకోండి. తప్పకుండా కులం ఏ రకమైన ఇది ఏమీ చేయలేదు. ఎందుకంటే ఎప్పుడో 1800 సంవత్సరంలోనే ఒక ఎస్సీ నిమ్నజాతిలో పుట్టిన అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విద్య ద్వారా తనని మైసూరు మహారాజు గారు ఏనుగు మీద ఎక్కించి ఊరేగించిన సందర్భం, భారత రాజ్యాంగం నిర్మించిన సందర్భం మనందరికీ తెలిసిందే. ఎవరైనా రిజర్వేషన్ పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వారి స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్ళాలన్న ప్రయత్నం చేయాలే కానీ మనం ఏ రకంగా ఒక అవకాశం ఎప్పటికైనా వస్తుందని ఎస్సీ బీసీ కులాలు అనుకోవద్దు. అదేవిధంగా సేమ్ టైంలో మనం ఓసీలో ఉన్నాం కదా, మనకేమీ రావు అనే సందర్భం ఎప్పుడు అనుకోవద్దు. ఏమీ రావు అనుకున్నట్టయితే ఏమీ రావు ఎప్పటికీ. చదువు రాదు, ఉద్యోగం రాదు, సంపాదన రాదు, అభివృద్ధి కూడా ఉండదు. వస్తాయి అనుకున్న ఆశావాదంతో ఎదురు చూస్తున్న ప్రతి వాళ్ళ ఇంటి దగ్గర చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, వ్యాపారం వస్తుంది, అభివృద్ధి కూడా జరుగుతుంది. మీ కులాల అభివృద్ధి అంతే దేశానికి ఉపయోగపడతారు. జై భారత్, జై హింద్.